నెల్లూరు జిల్లా రాపూరుకు చెందిన షఫీ హత్య కేసులో పలు కోణాల్లో దర్యాప్తు జరుగుతుంది. రాపూరు సిఐ సత్యనారాయణ ఆధ్వర్యంలో ఈ దర్యాప్తు చేపట్టారు. గత శుక్రవారం రాపూరులో కూల్ డ్రింక్ షాప్ నిర్వహిస్తున్న షఫీ ఎస్కే రాత్రి పొద్దుపోయాక ఆయన్ను ఒక కారు వెంబడించిందని, ఆ కారులో కిడ్నాప్ జరిగి హత్య జరిగి ఉండవచ్చని పోలీసులు అనుమానిస్తున్నారు. పోలీసులు శుక్రవారం నుంచి ఈ దర్యాప్తు చేపట్టారు. ఈ దర్యాప్తులో పలు గగ్గురుపాటు కల్పించే అంశాలు వెలుగులోకి వస్తున్నాయి. ఈ కారు ఎవరిది, ఎలా వెంబడించారు అన్న అంశంపైనే ప్రస్తుతం దర్యాప్తు కొనసాగుతుంది. అయితే ఈ షఫీ హత్య కేసుకు సంబంధించి ఆయన కుటుంబ సభ్యులను సైతం పోలీసులు విచారిస్తున్నట్టు సమాచారం. ఇటీవల కాలంలో షఫీ కుమార్తెకు వివాహం నిశ్చయమైంది. అయితే ఆ వివాహం నిశ్చయమైన తర్వాతనే షఫీకి కష్టాలు మొదలైనట్టు తెలుస్తుంది. అయితే ఆయన కుమార్తెను మరో వ్యక్తి వివాహం చేసుకోవాలని ప్రయత్నాలు చేశారు. దీనికి షఫీ నిరాకరించారు. ఈ నేపథ్యంలో షఫీ కుటుంబ సభ్యులపై కూడా అనుమానం ఉంది. షఫీ కుటుంబ సభ్యుల ప్రమేయంతోనే ఈ హత్య జరిగి ఉండొచ్చన్న ప్రాథమిక అనుమానం మాత్రమే, ఇది కన్ఫర్మేషన్ అయితే కాదు. అయితే షఫీ కుమార్తె మరొకరిని లవ్ చేసిందని, ఈ లవ్లో భాగంగానే ఇష్టం లేని పెళ్లి నిర్వహిస్తున్న నేపథ్యంలో షఫీ కుమార్తె లవర్ ఇలాంటి చర్యలకు కూడా పాల్పడి ఉండొచ్చు కదా అనే అనుమానాలు పోలీసులను వెంటాడుతున్నాయి. ఈ అనుమానంతోనే పోలీసులు కొంతమేరకు విచారణ తీవ్రతరం చేశారు. ఈ విచారణలో భాగంగా పోలీసులు షఫీని ఎవరు హత్య చేశారు, ఎవరన్నా సుపారీ తీసుకొని హత్య చేశారా, షఫీ బంధువులకి ఈ హత్యకి ఏదైనా సంబంధం ఉందా, షఫీ కుమార్తె భార్య వ్యవహార శైలి ఎలా ఉంది అన్న విషయాలపై దర్యాప్తు చాలా కూలంకషంగా కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో రాపూర్ సిఐ సత్యనారాయణ తాతిపల్లి దగ్గర ఈ హత్య జరగడంతో రాపూర్ సిఐ సత్యనారాయణ పరిధిలోకి వస్తుంది. దీంతో ఆత్మకూరు డిఎస్పి వేణుగోపాల్ పర్యవేక్షణలో ఈ షఫీ హత్యలో దర్యాప్తు ముమ్మరం చేశారు పోలీసులు. త్వరలో ఇది ట్రేస్ అయ్యే అవకాశం ఉందని పోలీసులు పేర్కొంటున్నారు.